నేను దేవుడికి వ్యతిరేకం కాదు దేవుడి పేరుతో మనుషుల్ని మోసం చేసే వాళ్ళకే వ్యతిరేకం ఇదే చెప్తామనుకున్నాను కానీ ఎనీవే ఎనీ అంటే అది కదా బాబా ప్రియాని పిలుస్తుంది నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అందుకని అన్నీ వాడే ఫిల్ చేశాడా? హ్మ్ నువ్వేం చేస్తున్నావు? నీ బాయ్‌ఫ్రెండ్ తో మాట్లాడుతున్నావా? ఈ కొత్త స్టోరీ హాయ్ హలో హాయ్ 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 హే సుడకో హ్మ్ ఫిల్ చేశారో ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాకమే సర్ హలో సర్ హలో మాస్టర్ ఓ ప్రియా నువే పడుచా జస్ట్ ఇప్పుడే అరే నాన్న ఆ పక్క టేబుల్ లో పిల్లలు వీకల్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు వాళ్ళ కూడా తెచ్చేమంటాను వాడిద్దిగాని సో దాపి ముందు కాఫీ పట్టరా రా సో వాట్ నెక్స్ట్ కార్తీక్ అంటే ఈ సుడకులు నింపడాలు దొంగ బాబా వెంటపడ్డాలు కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి అర్జెంటుగా మీ ఊరికెళ్ళి మీ నాన్నని కలవాలి ఎందుకు నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేస్ మీ ఊర్లోనే చెప్పాను మర్చిపోయావా ఓ అందుక అని జూ ఫాదర్ సపోర్ట్ అయ్యో తప్పకుండా రెండు రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు రావచ్చు కదా నేనే మా నాన్నని పరిచయం చేస్తాను గుడి మొత్తం చూపిస్తాను రావచ్చు రావచ్చు కాదు వస్తున్నావు అంతే ఓకే ఓకేగా అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్ నో నో మీరు అందరు సుబ్రహ్మణపురం రావాలి మళ్ళీ నువ్వు కూడా ఇట్ మీ ఫన్ చూసావా మన రేంజ్ అది లెక్క నానా వచ్చేసావా మా ఏ నానా ఏ రాకముందే గుడికి వెళ్దాం బైల దరిపేవా నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి పంతుల గారి పొద్దు నుంచి కబరు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను వీళ్ళెవరు నీ ఫ్రెండ్సా yes మేగ్నా సూరి మల్లి నమస్తే ఆ కార్తీక్ పండకన వచ్చారు సరదాగా నాలుగు రోజులు గడిపేళ్ళండి కుమార్ వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు నేను గుడికి వెళ్తున్నాను మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి ఓకే ఇలా కార్తీక్ సూర్య మళ్ళీ ఎక్కడ వస్తారులే సుబ్రహ్మణ్య పంతులు గారు వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్ మేఘన కార్తిక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు మేమంతా భగవంతుడినే సర్చ్ చేస్తాం నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు సంతోషం తీర్థం తీసుకుని ఆయన వద్దండి నాకు నమ్మకం లేదు నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద జాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తర్వాత గురి అదే కుదురుతుంది నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను అవును పూజారి గారు నాకు సందేహం ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా నాన్న ప్రదక్షిణానికి వెళ్ళినారండి కార్తీక్ కార్తీక్ నా నుంచి అక్కడి నేను చూసుకుంటాను కదండి మీరు రండి ఇది సుబ్రహ్మణ్యపురం నాకు చాలా నచ్చింది మీరు ఎవరు పిల్లకపోయినా వచ్చేస్తాను వచ్చేయండి వస్తాం బాబు బావుడా బావా కార్తిక్ బాబు మళ్ళీ మీరు రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు కార్తిక్ బాబు ఆడెవడో పిచ్చోళ్ళ ఉన్నాడు అండి ఎప్పుడు చూడలేదు ఊరికి వస్తే ఏమో మీరు ఎక్కడైనా బస్సు టైం అవుతుంది జాగ్రత్త అండి జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళి రండి ఎవరున్నా ఇక్కడ ఎందుకున్నా ఎక్కడి నుంచి వచ్చా అర్థం లే పిచ్చి ఆ పిచ్చి చూపులు ఎరిచి అట్లాపు ఈ టైంలో ఎక్కువ చెప్పకూడదు ప్రియా కమ్ నిన్ను సుబ్రహ్మణ్యపురం స్టాప్ లో చూశాను ఇంత త్వరగా ఇక్కడికి వెళ్ళవచ్చావు నువ్వు వెళ్ళిపోకు సా నువ్వు ఈ ఊర్లోనే ఉండిపోసామే ఉండిపోసామే నేను ఈ ఊర్లో ఉండాలా ఎందుకు బాబా పిచ్చోడితో మాట్లాడు వెళ్ళిపోతాం పదా బాబా నువ్వు మాట్లాడకో నువ్వు మాట్లాడకో స్వామి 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 ఆగు స్వామి కార్తీక్ స్వామి కార్తీక్ స్వామి నా పేరు నీకెలా తెలుసు ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి నీ వల్ల జరగాల్సిన దైవ కార్యం ఒకటి స్వామి దైవ కార్యమా ఏం మాట్లాడుతున్నావా నువ్వు స్వామి హలో కార్తిక్ సార్ నీ డాక్యుమెంటేషన్ అయిపోయిందా ఆల్మోస్ట్ సార్ గుడ్ నీ ప్రెజెంటేషన్ చూసిన రోజే డాక్టర్స్ స్కంద చాలా ఇంప్రెస్ అయ్యారు నీ ప్రాజెక్ట్ ఫైనల్ అనాలిసిస్ గురించి చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు ఏంటిది ఇలాంటి మెటల్ మీద ఇంత డీటెయిల్ గా వర్క్ చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు నాకు తెలిసి ఇది చాలా ప్రాచీనమైనది అయి ఉంటుంది ఏదైనా లో కొన్నావా లేదు సార్ సుబ్రహ్మణ్యపురంలో ఎవరు ఇచ్చారు డిజైన్ బాగుందని నా దగ్గరే ఉంచుకున్నాను ఇట్స్ నాట్ జస్ట్ అ కాయిన్ ఇట్స్ సంథింగ్ మోర్ దెన్ దాట్ కీప్ ఇట్ సేఫ్ ఇలా బయట ఉంచుకో ఓకే ఓకే సార్